Welcome to Hyderabad Listings. ప్రతి నెల థర్టీ ఫైవ్ థౌసండ్ RENTS వచ్చే ఒక beautiful G plus two independent house for సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో మీకు అన్ని కూడా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ ఉంటాయి, ఎటువంటి బ్రోకరేజ్ కమిషన్ లేకుండా. ఎస్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఈస్ట్ ఫేసింగ్ లో మనకి G plus two brand new building for సేల్కి వచ్చిందండి. కంప్లీట్ గా ready to occupy ready to occupy ఉందండి. ఇది మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ అండ్ ప్రైస్ కోసం పూర్తి వీడియో చూడండి. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో మనకి ఈ east facing G plus two building for సేల్కి వచ్చిందండి. Two thousand five hundred S F T is built up area అండి. With G H M C permission, Krishna water, bore and ninety percent వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. అండ్ ఈ ప్రాపర్టీలో మనకి బోర్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఫీట్ వేశారు. అండ్ అన్ని బ్యాంక్స్ లో కూడా మీకు లోన్ వస్తుందండి. ప్రతి నెల థర్టీ ఫైవ్ థౌసండ్ RENTS వచ్చే ప్రాపర్టీ అండి మీరు చూస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో వన్ బిహెచ్కే పోర్షన్ ఒకటి ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే పోర్షన్ ఒకటి ఉంటుంది అండ్ సెకండ్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే పోర్షన్ ఉంటుందండి. ఫుల్లీ రెసిడెన్షియల్ జోన్ లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. చుట్టూ కూడా మొత్తం రెసిడెన్షియల్ జోన్ అండ్ అన్ని డెవలప్మెంట్స్ ఉన్న కాలనీలో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. విత్ కార్ పార్కింగ్ చూడొచ్చు మీరు. ఫ్రంట్ సీసీ రోడ్ ఉంటుందండి. అండ్ మనకి ప్రతి నెల థర్టీ ఫైవ్ థౌసండ్ RENTS వచ్చేలాగా ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్ట్ చేశారు. జనరల్లీ ఈ ప్రాపర్టీ ఈ ఏరియాలో రెంట్కి ఇస్తే మీకు ప్రతి నెల థర్టీ ఫైవ్ థౌసండ్ RENTS వస్తాయండి. చూడండి, మొత్తం కూడా ఫుల్లీ రెసిడెన్షియల్ జోన్, చుట్టూ కూడా మొత్తం ఇల్లు ఉన్నాయి చూడొచ్చు. ఎగ్జాక్ట్ లొకేషన్ మనకి రాధికా థియేటర్ ఎక్స్ రోడ్ ఏదైతే ఏఎస్ రావు నగర్ లో ఉందో అక్కడ నుంచి జస్ట్ టెన్ మినిట్స్ డిస్టెన్స్ లో ఉన్న వినాయక నగర్ కాలనీలో ఉంటుందండి. అండ్ డైరెక్ట్ గా సాకేత్ మెయిన్ రోడ్ కి just two minutes walkable distance లో ఈ ప్రాపర్టీ మీరు చేరుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్ లో హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో మనకి ఈ G plus two brand new building for సేల్కి వచ్చిందండి. ప్రైస్ వచ్చేసి one crore thirty five lakhs చెప్తున్నారు, కానీ ఇది ఫైనల్ కాదు, నెగోషియబుల్ తగ్గుతుంది కూడా. మోర్ డీటెయిల్స్ కోసం మేము డైరెక్ట్ గా ఓనర్ నంబర్ మేము తెలియజేస్తున్నాము వీడియో డిస్ప్లేలో. వెంటనే కాల్ చేయండి, మిగతా డీటెయిల్స్ వాళ్ళు తెలియజేస్తారు. అన్ని బ్యాంక్ లోన్స్ కూడా మీకు వస్తుందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వినాయక్ నగర్ కాలనీ అండి. సాకేత్ మెయిన్ రోడ్ కి just two minutes walkable distance లో ఉంటుంది. దగ్గరలోనే మీకు international schools, super markets, hospitals, pharmacies అన్ని అవైలబుల్ ఉంటాయండి. ఈ ప్రాపర్టీ ఈ ఏరియాలో రెంట్కి ఇస్తే కంప్లీట్ గా మనకి థర్టీ ఫైవ్ థౌసండ్ RENTS వస్తాయండి. సో don't miss, వెంటనే డిస్ప్లే ఉన్న ఓనర్ నంబర్ కాల్ చేయండి. అన్ని కిరాణా స్టోర్స్ కానీ, main road, pharmacy, super markets అన్ని కూడా చాలా దగ్గర అందుబాటులో ఉంటుంది. కేవలం మీరు పది నిమిషాల్లో ఏఎస్ రావు నగర్లోని రాధికా థియేటర్ ఎక్స్ రోడ్కి చేరుకోవచ్చు. డైరెక్ట్ గా సాకేత్ మెయిన్ రోడ్ నుంచి కేవలం టూ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. విత్ అంతా కూడా చుట్టూ కూడా మంచి వెంటిలేషన్ అండి. టోటల్ మీకు మూడు వైపులా వెంటిలేషన్ ఉంటుంది, మీరు గమనించగలరు వీడియోలో.
ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్లో ఎటువంటి కాంప్రమైజ్ కాలేదండి బిల్డర్. అంతా కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ శ్రద్ధగా అన్ని వైపులు కూడా మీకు వెంటిలేషన్ ఉంటుంది. చుట్టూ కూడా ఫుల్ రెసిడెన్షియల్ జోన్ అండి. దగ్గరలోనే మెయిన్ రోడ్డు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అన్ని కూడా మీకు అందుబాటులో ఉంటాయి. స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ అన్ని కూడా అందుబాటులో ఉంటాయి. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా ఇలా ఆన్లైన్లో అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మీ హౌస్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ మేము అడ్వర్టైజ్ చేస్తాము. సో డిస్క్రిప్షన్లో మా నంబర్ కాల్ చేయండి. మేము ఎటువంటి ప్రాపర్టీస్ అడ్వర్టైజ్ చేస్తామండి. ఫ్రెండ్స్, ప్రతి నెల థర్టీ ఫైవ్ థౌసండ్ RENTS వచ్చే ప్రాపర్టీని మిస్ చేసుకోకండి. వెంటనే కాల్ చేయండి. మీకు డైరెక్ట్ ఓనర్ నంబర్ తెలియజేస్తున్నాము వీడియో డిస్ప్లేలో. ఎటువంటి బ్రోకరేజ్ కమిషన్ లేకుండా మీరు సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందు తీసుకొస్తున్నాము. సో ప్లీజ్ లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. చాలా మంది కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అన్ని కూడా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ తీసుకొచ్చే బాధ్యత మా టీం దండి. మీరు చూడొచ్చు, ఫుల్లీ రెసిడెన్షియల్ జోన్, మొత్తం మూడు వైపుల వెంటిలేషన్ అండి. అండ్ రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ అండి మీరు చూస్తుంది. సో లేట్ చేయకండి, వెంటనే వీడియో డిస్ప్లే ఉన్న ఓనర్ నంబర్కి కాల్ చేయండి. మిగతా డీటెయిల్స్ వాళ్ళు తెలియజేస్తారు. Please like, share, subscribe our video అండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఇదే అండి సాకేత్ మెయిన్ రోడ్. ఇక్కడ నుంచి just two minutes walkable distance ఉంటుంది. సో మిస్ కాకండి, వెంటనే ఓనర్ నంబర్ కాల్ చేయండి. Thank you.